సొంత లాభాల కోసమే ముఖ్యమంత్రి జగన్ రైల్వే జోన్ ఏర్పాటుకు స్థలం నిరాకరిస్తున్నారని బీజేపీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం రైల్వే జోన్ ఏర్పాట్లకు సిద్ధంగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వ స్థలం కేటాయించడం లేదని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద శనివారం బీజేపీ ధర్నా చేపట్టింది. ఈ సందర్భంగా ఎంపీ జీవీఎల్, మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు మీడియాతో మాట్లాడారు. విశాఖ రైల్వే జోన్ ఏర్పాట్లకు కేంద్రం సిద్ధంగా ఉన్న విశాఖ రైల్వేకి 52 ఎకరాలు కావాల్సిన స్థలాన్ని రాష్ట్ర ప్రభుత్వం అప్పగించిందనే కారణంగానే ఆలస్యం అవుతుందని ఢిల్లీలో కేంద్ర రైల్వే మంత్రి అశ్విన్ వైష్ణవ్ పేర్కొన్నారని తెలిపారు. రైల్వే జోన్కు స్థలాన్ని కేటాయించని ముఖ్యమంత్రి జగన్ విశాఖ ద్రోహి అని విమర్శించారు. శాంతియుతంగా ధర్నా చేస్తున్న తమపైన పోలీసులతో జగన్ నిర్బంధం ప్రయోగిస్తున్నారని మండిపడ్డారు. అనంతరం బీజేపీ నేతలు, కార్యకర్తలు జీవీఎంసీ కార్యాలయం ముట్టడించడానికై బయలుదేరుతూ ఉండగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వ తీరుకు నిరసనగా ఎమ్మెల్సీ పీవీఎన్ మాధవ్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు మేడపాటి రవీంద్రనాథ్ రెడ్డి, నాయకులు కేతినేని సురేంద్ర మోహన్ తదితరులు రోడ్లపైన బైఠాయించారు.
తప్పుడు మాటలు తప్ప రెండో నిజాలు రాయనటువంటి పేపరు ఈ భారతదేశంలో ఎక్కడైనా ఉందంటే అది సాక్షి పేపరు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు నాకు పేపర్లు లేవని, అంటే ఆ సాక్షి పేపర్ షర్మిలమ్మ గారిదో ఏంటో అనేది క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఆయనకుంది. అట్లాగే మేము ఎంతో కష్టపడి 2014లో రైల్వే జోన్ తీసుకుని వస్తామని చెప్పి ఇక్కడ ప్రజాప్రతినిధులుగా నేను, హరిబాబు గారు కంటెస్ట్ చేసినప్పుడు తప్పనిసరిగా మేము తీసుకొస్తామని పెద్ద పెద్ద హోర్డింగ్స్ కూడా పెట్టాము. పెట్టిన తర్వాత అందరి పెద్దల సహకారంతో ఇది రైల్వే జోన్ సాధ్యమైంది. ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డారు. జీవీఎల్ గారు, అట్లాగే మాధవ్ గారు, అంతకుముందు హరిబాబు గారు, అట్లాగే వెంకయ్యనాయుడు గారు, పీయూష్ గోయల్ గారు, అందరి సహాయ సహకారాలతోటి రైల్వే జోన్ వస్తే అప్పటి నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందో, ఇది అరాచకమైన ప్రభుత్వము. ఎప్పుడు చూసినా కూలగొట్టడం తప్ప నిర్మాణం చేయటానికి పనికిరానటువంటి ప్రభుత్వము ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము. ఎన్నిసార్లు విన్నవించినా మేము ఇచ్చేస్తాము, ల్యాండ్ ఇచ్చేస్తున్నాము అన్నారు. అంటే మన 2వ తారీఖున జనవరి నాడు, అంటే ఈ నెల 2వ తారీఖు నాడు మేము ఇచ్చేమో అని చెప్పి చెప్తున్నారు జనవరి. తప్పు, అన్ని తప్పుడు మాటలు, తప్పుడు ప్రవర్తనలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉంది. దాన్ని చూసి అధికారులు కూడా ఆ విధంగా మాట్లాడటం అనేది అన్యాయము. పనికిరాని ల్యాండ్స్ ఇస్తే ఉపయోగం లేనటువంటి విషయం అని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాం.
భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం చేసి విశాఖపట్నానికి తలమానికం, ఉత్తరాంధ్రకి అవసరం, రాష్ట్రానికి కూడా ఇది ఒక ప్రత్యేకమైందని చెప్పి పోరాటం చేసి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో రైల్వే జోన్ సాధించుకున్నాం. సౌత్ కోస్టల్ రైల్వేస్ రావటం జరిగింది, ఒక ఓఎస్డీని పెట్టడం జరిగింది, దానికి సంబంధించిన డిపిఆర్ తయారవటం జరిగింది, దానికి సంబంధించిన నిధులు కూడా బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఇంత జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలి. కేవలం ఇదేనే కాదు, విభజన హామీల్లో మొత్తం 100కి 100% అన్నీ సాధిస్తే కేవలం రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ స్థలాలు కేటాయింపులో అంటే అవన్నీ కూడా మాకే పేరు రావాలని ఒక భ్రమతో ఇప్పటి వరకు భూములు కేటాయించిన కారణంగా ఈ యొక్క ప్రాజెక్టులు అలసత్వం అవుతున్నాయి. దీనికోసం గత 30 సంవత్సరాల నుంచి ఉత్తరాంధ్ర ప్రజల యొక్క కల సాకారం చేసి ముందుకెళ్తే అన్నిటికన్నా ప్రాధాన్యత ఇవ్వాల్సింది రైల్వే జోన్ పైన. స్వయంగా ముఖ్యమంత్రి దీనికి ఇన్వాల్వ్ అయ్యి స్థలాన్ని కేటాయించాల్సిన అవసరం ఉన్నా కూడా పూర్తి స్థాయి నిర్లక్ష్యం చేశారు. 5 సంవత్సరాలు పూర్తి అయిపోతున్నా కూడా స్థలాన్ని ఎందుకు కేటాయించలేదని ప్రశ్నిస్తున్నాం. ఆ అరకొరగా రైల్వే మంత్రి వచ్చి ఇక్కడ మాట్లాడితే వెంటనే నేను స్థలం కేటాయించా అని చెప్పి ఏదైతే కలెక్టర్ కళ్ళబుల్లు కబుర్లు చెప్తున్నారో ఆ యొక్క 52 ఎకరాల యొక్క భూమి ఏ విధంగా క్లాసిఫై అయింది? ఇవాళ ఉడా మాస్టర్ ప్లాన్లో అది ఒక ముంపుకు గురే ప్రాంతంగా క్లాసిఫై అయింది. అలాగే ఎస్సీస్కి అనేక మంది స్థలాలు కేటాయించిన భూమిగా ఉంది. ఆ విధంగా ఉన్న భూమిని ఏ విధంగా ఇస్తావు? నిజంగా నీకు భూమి చిత్తశుద్ధి ఉంటే కలెక్టర్ గారిని కూడా డిమాండ్ చేస్తున్నాం.
10 సంవత్సరాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల ఉన్నటువంటి మమకారం కారణంగా అనేక కేంద్ర సంస్థల్ని, విద్యా సంస్థల్ని అన్నిటినీ కూడా చట్టంలో ఉన్న వాటి అన్నిటినీ కూడా మొదటి 2-3 సంవత్సరాల్లోనే ఇవ్వటం జరిగింది. మరే రాష్ట్రానికి ఏ ప్రభుత్వ హయాంలో అన్ని సంస్థలు రాలేదు. మరి అంతకుముందు 60 సంవత్సరాలు, 50 సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీలు ఏం చేశాయి? ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఒక్క విద్యా సంస్థ పెట్టలేదు? దానికి సమాధానం చెప్పరు. ఇక్కడి నుంచి 10 సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలో ఉండి యూపీఏ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడిందంటే కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల చలవ. మరి వాళ్ళ కంట్లో కారం కొట్టి రైల్వే జోన్ ఎందుకు ఇవ్వలేకపోయారు? విభజన సమయంలో వచ్చినటువంటి ఇష్యూ కాదు కదా, దశాబ్దాల కాలం నుంచి ప్రజలు కావాలనుకుంటున్నది కదా. అవేమీ కాంగ్రెస్ పార్టీ చేయలేదు. గత ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేస్తే ఒక్క సీటు, ఒక్క అసెంబ్లీ సీటు కూడా రానటువంటి బీజేపీ మాత్రం పూర్తిగా చిత్తశుద్ధితో అభివృద్ధిని చేసి చూపించింది. 2019 ఫిబ్రవరిలో రైల్వే జోన్ అనుమతిని చట్టంలో ఇవ్వమని ఎక్కడా లేదు, పరిశీలించమని వచ్చింది. అది పరిశీలించడం జరిగింది. ఎందుకంటే ఇది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. రైల్వేస్ కూడా ఒక కమర్షియల్ సంస్థ అయినా వ్యయమైనా సరే, నష్టమైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, విశాఖ వాసులకి ఇది ఇవ్వాలి, ఉత్తరాంధ్ర ప్రజలకి ఇవ్వాలి అన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో మోదీ గారి ప్రభుత్వం మరి దీనికి సంకల్పిస్తే, కేబినెట్ ఆమోదం తెలియచేస్తే ఇంతకాలం తాత్సారం చేయటం చాలా దుర్మార్గం.